హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే గోంగూర విత్ చికెన్. అయితే ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నామండి. దాంట్లో లెమన్ కొంచెం, ఉప్పు కొంచెం వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాతకి దాన్ని ఫ్రెష్గా కడుక్కోవాలి. కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాతకి ఒక గిన్నెలో గోంగూర తెంపాలి. మా ఇంటి దగ్గరనైతే చిన్న గోంగూర చెట్టు ఉందండి. మేమైతే దాన్ని తెంపేసి వండుకున్నాం. ఆ గిన్నెలో నూనె పోసి కొంచెం ఆ గోంగూరను కొంచెం మగ్గనియ్యాలి. మగ్గిన తర్వాతకి కొంచెం పసుపు వేసి దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టిన తర్వాతకి అదే గిన్నెలో ఇంకొంచెం నూనె పోసుకొని మనకు కావాల్సిన అన్ని స్పైసెస్ మసాలాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి పుదీనా కొంచెం యాడ్ చేసుకొని ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాతకి గోల్డెన్ బ్రౌన్ అండ్ కలర్ వచ్చిన తర్వాతకి కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని దానికి ఒక్క నిమిషం పాటు అట్లా మగ్గనివ్వాలి. అయితే ఈ గోంగూర చికెన్ అనేది మేము ఫస్ట్ టైం ట్రై చేసినామండి ఇంట్లో. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఎవరైనా ఇంతవరకు ఎవరైనా తినకపోతే ఖచ్చితంగా వండుకొని తినండి. టేస్ట్ అయితే సూపర్ యమ్మీగా ఉంది, బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చింది. మా హస్బెండ్ చేసిండు, నాకైతే రాదు. నేను ఫస్ట్ టైం చేయడం, చూడడం, తినడం కూడా ఫస్ట్ టైం అండి. అబద్ధం ఎందుకు చెప్పాలి, నిజమే. సో అదన్నట్టు. తర్వాత ఇట్లా మగ్గిన తర్వాతకి చికెన్ని మనం కడిగి పెట్టుకున్న చికెన్ని అందులో వేసి మంచిగా కలుపుకోవాలి స్లోగా. మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. కలుపుకున్న తర్వాతకి మేమైతే ఒక టమాటో కూడా వేసినాం ఇందులోకి. టమాటో ఒకటి, ఎందుకంటే ఆల్రెడీ గోంగూర పుల్లగానే ఉంటుంది కదా, ఒకటే టమాటో ముక్క అట్లా కట్ చేసి వేసినాం. అది ఇది కూడా మగ్గిన తర్వాతకి కొన్ని వాటర్ పోసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకున్న తర్వాతకి కారం, ఉప్పు, మళ్ళీ మసాలాలు అవన్నీ వేసుకొని కొంచెంసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాతకి లాస్ట్లో మనం మనం పక్కన పెట్టుకున్నాం కదా వేయించి గోంగూర, ఆ గోంగూరను అందులో వేసి మంచిగా మిక్సీ చేసుకొని తర్వాతకి మసాలాలు, కొత్తిమీర చల్లుకుంటే అయిపోతుందండి. సూపర్ ఉన్నది టేస్ట్ అయితే. నాకైతే ఫుల్ ఫిదా అయినా నేను. ఎప్పటికీ రొటీన్గా తినడం కాకుండా ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి, ఎట్లుందో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో అది కూడా కామెంట్ చేయండి. Thank you for watching my video.
ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే 32,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఒకసారి నేను లైవ్ వీడియో తీద్దాం అనుకుంటున్నా. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి ఏంటి అనేది. ఏ సబ్జెక్ట్ ఏంటంటే, నాకు డెలివరీ అయింది కదా, ఫస్ట్ నార్మల్ డెలివరీ అయింది. తర్వాతకి రీసెంట్గా నాకు పాప పుట్టింది కదా, ఇది C-సెక్షన్ డెలివరీ అయింది. ఈ రెండిట్లలో ఏది బెటరా అని ఒక వీడియో తీయాలని ఉన్నది నాకు. నా అనుభవం ఏంటో మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అది తీయమంటారా వద్దంటారా నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? ఫైనల్ లుక్ ఇదైంది. సూపర్ యమ్మీ ఉంది కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది.